భువి నుండి దివికేగిన ఆనాటి అందాల రాశి అభినయ సరస్వతి బి. సరోజాదేవి గారికి అనంతపురం ఆకాశవాణి సమర్పిస్తున్న ఘన నివాళి.
అభినయ సరస్వతిగా ప్రజలలో గుర్తింపు పొందిన అలనాటి అగ్ర కథానాయిక బి. సరోజ. వారి పూర్తి పేరు భైరప్ప సరోజాదేవి. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల సినిమాలలో అద్భుతమైన నటనను ప్రదర్శించి ప్రేక్షకుల హృదయాలలో గొప్ప నటిగా స్థానాన్ని సంపాదించుకున్నారు.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఏడవ తేదీన కర్ణాటక రాష్ట్రంలోని బేడరహళ్లిలో బి. సరోజాదేవి జన్మించారు. తండ్రి భైరప్ప పోలీసు అధికారి, తల్లి రుద్రమ్మ గృహిణి. కన్నడ ప్రేక్షకులు ఆమెను అభిమానంగా బెంగళూరు సరోజాదేవి అని పిలుచుకునేవారు.
బెంగళూరులోని చామరాజుపేటలోని సెయింట్ థెరీసా బాలికల ఉన్నత పాఠశాలలో సరోజాదేవి చదువుకున్నారు. తన చిన్నతనం నుంచి తండ్రి ప్రోత్సాహంతో నాట్యం నేర్చుకున్నారు. పదహారేళ్ల వయస్సులోనే నటనను వృత్తిగా చేపట్టి వెండితెరకు పరిచయమయ్యారు. నటనలో ఆమె చూపిన గాంభీర్యం, ఆవేశం అన్నీ కలిసొచ్చి సినీ నటనకు మరో అర్థాన్ని చూపించాయి.
అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే. అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే. మనసున మంగళ వాక్యమహామ్రోగెలే. నావలె నా బావ కూడా నాకై తపమును చేయునులే. తపము ఫలించి నన్ను వరించి తరుణములోనే బిరాన నన్ను చేరులే. అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే. మనసున మంగళ వాక్యమామ్రోగెలే.
ఎటువంటి శిక్షణా తరగతులకు వెళ్లకుండానే నటనలో సహజ ప్రతిభను కనబరిచేవారు సరోజగారు. భరతనాట్యమైనా రంగస్థలం మీద పాటలైనా వారికది వెన్నతో పెట్టిన విద్య. పదమూడేళ్ల ప్రాయంలో ఒక ప్రదర్శనలో ఆమె గాన మాధుర్యానికి పరవశించి ఒక డైరెక్టర్ వెనువెంటనే తన సినిమాలో నటించమని అడిగారు. దాంతో సరోజాదేవిగారికి చిత్రరంగంపై ఆసక్తి కలిగింది.
బి. సరోజాదేవి పంతొమ్మిది వందల యాభై ఐదులో పొన్నప్ప భాగవతార్ నిర్మించిన మహాకవి కాళిదాస చలనచిత్రంతో కన్నడ సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ చిత్రం కన్నడ భాషలో ఉత్తమ చలనచిత్రంగా, జాతీయ చలనచిత్రంగా అవార్డులు పొందింది.
ఇక ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్కూల్ మాస్టర్, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కిట్టూరు చెన్నమ్మ, పంతొమ్మిది వందల అరవై మూడులో అమరశిల్పి జక్కణాచారి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మల్లమ్మన పావడ, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో న్యాయవే దేవుడు, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో శ్రీ శ్రీనివాస కళ్యాణం, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో బభ్రువాహన, భాగ్యవంతరు, శ్రీ రేణుకాదేవి మహాత్మ్యం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రుద్రనాగ, ఇలా వారి నట జీవితం హాయిగా సాగిపోయింది.
వారు నటించిన కన్నడ సినిమాలన్నీ సూపర్ హిట్టే. కిత్తూరు చెన్నమ్మ సినిమాలో అగ్రనటుడు రాజకుమార్తో కలిసి నటించడం వారి నట జీవితంలో ఒక మైలురాయి. బ్రిటిష్ పాలకులపై తిరగబడి పోరాడిన స్వాతంత్ర్య సమరయోధురాలిగా చారిత్రక పాత్రను పోషించారు. ఈ సినిమా తర్వాత సరోజ గారిని కన్నడిగులు చెన్నమ్మ అని పిలిచేవారు. కన్నడ సినీ రంగంలో సరోజాదేవి తొలి మహిళా సూపర్ స్టార్గా ప్రసిద్ధి చెందారు.
ಕಿತ್ತೂರ ರಾಣಿಯು ಹೆತ್ತಳು ಪುತ್ರನ ಉತ್ತಮ ಮುತ್ತಿನ ಪುಟ ಚಂದ. ಕಿತ್ತೂರ ರಾಣಿಯು ಹೆತ್ತಳು ಪುತ್ರನ ಉತ್ತಮ ಮುತ್ತಿನ ಪುಟ ಚಂದ. ಸತ್ಯತಿ ಸತ್ಕುಲ ರಾಜರ ಪಿಂಡ ಸತ್ಪ್ರಕಾಶಮಯ ರತ್ನರ ಗುಂಡ. ಅರಮನಿ ದರಬಾರ ಪುರದಲ್ಲಿ ಶೃಂಗಾರ ದಾರಿ ದಾರಿಗೆ ನೀರನ್ನು ಹೊಡೆದ.
ದ್ವಾರ ದ್ವಾರಗಳಿಗೆ ತೋರಣ ಬಿಗಿದ, ನಾರಿ ಮಣಿಯರೆಲ್ಲ ರಂಗೋಲಿ ಹೊಯ್ದ, ರಂಗೋಲಿ ಹೊಯ್ದ.
పంతొమ్మిది వందల యాభై ఏడులో పాండురంగ మహత్యం ద్వారా తెలుగు సినీ రంగానికి సరోజాదేవి పరిచయమయ్యారు. ఎన్టీ రామారావు గారితో కలిసి దాగుడుమూతలు, భాగ్యచక్రం, జగదేక వీరుని కథ, ప్రమీలార్జునీయం, విజయం మనదే మొదలైన చలనచిత్రాలలో నటించి తెలుగు ప్రేక్షకుల గుండెలలో చెరగని ముద్ర వేశారు.
నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిసితిరా. నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిసితిరా. నిజమిది
రుజువేది ఆహాహాహా.
నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిసితిరా. కలయగ జ్యోతితి నీ కొరకైనే, కలయగ జ్యోతితి నీ కొరకైనే, కనుపాపలలో కనుగొన్నారా, కనుపాపలలో కనుగొన్నారా.
అవునో కాదో నే చూడనా, నీవని నేనని తలచితినే, నీవే నేనని తెలిసి తినే.
అక్కినేని నాగేశ్వరరావు గారితో ఆత్మబలం, పెళ్లి కానుక, శ్రీకృష్ణార్జున యుద్ధం వంటి విజయవంతమైన చిత్రాలలో నటించారు. విశాలమైన కన్నులను అటూ ఇటూ తిప్పుతూ చిలిపిగా నవ్వుతూ ముద్దు ముద్దుగా డైలాగులు చెప్పడం బి. సరోజాదేవి శైలి. మాతృభాష కన్నడమైనప్పటికీ పట్టుదలతో తెలుగు నేర్చుకున్నారు ఆమె.
నిర్మాత పుండరీకాక్షయ్య గారి ఆధ్వర్యంలో తెలుగు నేర్చుకున్న బి. సరోజాదేవి ఆ తరువాత తన పాత్రలకు తానే డబ్బింగ్ చెప్పుకున్న ప్రతిభావంతురాలు. ఏ భాషా చిత్రమైనా తన డైలాగులు తానే చెప్పుకునేవారు, అక్షరదోషాల్లేకుండా.
వాడుక మరచెదవేళ, నన్ను వేడుక చేసెదవేళ, నిన్ను చూడని దినము నాకొక యుగము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము.
వాడుక మరువను నిన్ను వేడుక చేయగలేను. నిన్ను చూడని క్షణము నాకొక దినము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము.
సంజ రంగుల చల్లని గాలుల మధుర రాగము మంజుల గానము, సంజ రంగుల చల్లని గాలుల మధుర రాగము మంజుల గానము, తేనె విందుల తీయని కలలు మరచిపోయిన వేళ, ఇక మనకీ మనుగడ ఏలా, నీ అందము చూపి డెందము ఊపి ఆశరే పెదవేళ, ఆశరే పెదవే.
తెలుగు సినీ ప్రేక్షకులు బి. సరోజాదేవి గారి అభినయానికి ముగ్ధులై అక్కున చేర్చుకొని ఆదరించారు. భూకైలాస్, పెళ్లి సందడి, మంచి చెడు, ఉమాచండి గౌరీశంకర్ల కథ, మనుషుల్లో దేవుడు, మాయని మమత, దానవీర శూరకర్ణ, సీతారామ వనవాసం, యమధర్మరాజు, అల్లుడు దిద్దిన కాపురం, సామ్రాట్ అశోక, నిరీక్షణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తెలుగు చిత్రాలలో ప్రేక్షకులను అలరించారు ఆమె.
సాధించనౌనా జగానా పలు పంతాలతో బలవంతాలతో చెలుల స్వాంతాల భూకాంతులైనా సాధించనౌనా జగానా పలు పంతాలతో బలవంతాలతో చెలుల స్వాంతాల భూకాంతులైనా సాధించనౌనా జగానా. ముల్లోకమేలే సురాధీశుడైన ముక్కంటి గొలిచే లంకాధీశుడైనా
ఆ ఆ ముల్లోకమేలే సురాధీశుడైన ముక్కంటి గొలిచే లంకాధీశుడైన.
మనసందుకోని మానిని పొందుగారి, మనసందుకోని మానిని పొందుగారి పరాభూతులైనారు కాదా సాధించనౌన జగాన. పలు పంతాలతో బలవంతాలతో చెలుల స్వంతాల భూకాంతులైనా సాధించనౌన జగాన.
పలు పంతాలతో బలవంతాలతో చెలుల శాంతాలు భూకాంతులైన సాధించనౌన జగాన.
సరోజాదేవి పంతొమ్మిదేళ్ల వయసుకే వారి నూరవ సినిమా విడుదలైంది. లెక్కకు మిక్కిలిగా వస్తున్న సినిమా ఆఫర్లను గమనించిన ఆమె తల్లి అశ్లీలతకు తావులేని వస్త్రధారణకే ప్రాముఖ్యతనివ్వాలని షరతు విధించడంతో తల్లి మాటకు కట్టుబడి తన చిత్రాలలో కాస్ట్యూమ్స్ను జాగ్రత్తగా ఎంచుకునేవారు. వారు ధరించిన తీరు ఫ్యాషన్గా మారిపోయేదంటే అతిశయోక్తి కాదు.
బి సరోజాదేవి అనగానే మనకు గుర్తొచ్చే తెలుగు వానపాట చిటపట చినుకులు పడుతూ ఉంటే, వాన కాదు వానా కాదు వరదరాజ. వానపాటలంటే తనకెంతో ఇష్టమని సరోజాదేవి చెప్తుండేవారు. జగదేక వీరుని కథ చిత్రంలో జలకాలాటలలో పాట ఈనాటికీ అజరామరమే. ఈ విధంగా నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావులతో కలిసి వాన పాటలలో మురిపించిన తారగా సరోజాదేవి మన మదిలో నిలిచిపోతారు.
చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో మెత్తగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో మెత్తగా ఉంటుందోయి.
ఉరుములు పెళ్ళ పెళ్ళ ఉరుముతూ ఉంటే, మెరుపులు తళ తళ మెరుస్తూ ఉంటే, మెరుపు వెలుగులో చెలి కన్నులలో బిత్తర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
కమ్ముతూ ఉంటే,
కళ్ళకు ఎవరు కనబడకుంటే,
కనబడకుంటే, కమ్ముతూ ఉంటే,
కళ్ళకు ఎవరు కనబడకుంటే,
కనబడకుంటే,
జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే,
చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది వరకు నూట యాభై నాలుగు చిత్రాలలో కథానాయికగా నటించిన ఘనత బి. సరోజాదేవి గారికే దక్కుతుంది. అగ్రనటులతో సరిసమానంగా నటించి మెప్పించిన నటి బి. సరోజాదేవి. ఏ పాత్రలోనైనా లీనమై నటించి ఆ పాత్రకు జీవం పోసిన ఘనత వారిదే. చారిత్రక పాత్రలైనా, సామాన్య మహిళగా అయినా, పౌరాణిక పాత్రలైనా, రాజమాతగా అయినా ప్రతి పాత్రలో జీవించడం ఆమె ప్రత్యేకత. సరోజాదేవి చేయలేని పాత్ర లేదు అని అందరూ అంగీకరించేవారు. శకుంతలగా పంతొమ్మిది వందల అరవై ఆరులో బి. సరోజాదేవి అభినయానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు.
దయా నిర్దయా నీ మనం దేమో నేనెరుంగా, కాని నిను నాడు అంగముల నెల్ల వేయి పవలును తపింపజేయు మరుడు, రేయి పవలును తపింపజేయు మరుడు, నీ దయామృతమొలికించి ఆదుకొనుమా. ఆ, ఆ.
పంతొమ్మిది వందల అరవై ఏడులో వివాహానంతరం సినీ రంగంలో బి. సరోజాదేవి మరింతగా రాణించారు.
నిజానికి పెళ్ళైన తర్వాత వారు సినీ రంగం నుండి నిష్క్రమించాలని అనుకున్నారు. కానీ వారి ప్రతిభకు మిక్కిలి ప్రజాదరణ ఉన్న కారణంగా ఎంజీఆర్, దిలీప్ కుమార్ వంటి అగ్రనటులు సినిమాలలో కొనసాగమని ప్రోత్సహించడంతో హీరోయిన్ పాత్రలు కాక నటనకు మరింత ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రధాన పాత్రల వైపు ఆమె మొగ్గు చూపారు.
మనోజ్ఞ సుందరి మాట మాట అతి ధీరవే గాని అపురూప రమణియే, అతి ధీరవే గాని అపురూప రమణియే, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. నీ సుకుమార టీవికి మురిసి, ఓ నీ సుకుమార టీవికి మురిసి, నీ అసమాన ధాటికి దడిసి, ఎవని కన్ను చెదరును నీకు దిష్టి తగులును తరుణి. అతి ధీరవే గాని అపురూప రమణియే, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వంటి తమిళ అగ్రనటులతో తొంభైకి పైగా చిత్రాలలో నటించి తమిళ సినీ ప్రేక్షకుల ఆదరణ కూడా పొందారు సరోజాదేవి గారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నాడోడి మన్నన్, పంతొమ్మిది వందల అరవై ఐదులో ఎంగవీట్టు పిళ్ళై, పంతొమ్మిది వందల అరవై ఆరులో అన్బేవా, ఆలయమణి, పెరియా ఇదాత్తు పెన్ వంటి సినిమాలు ఆమెకు పేరు తెచ్చిపెట్టాయి.
దిలీప్ కుమార్, రాజకుమార్, షమ్మీ కపూర్ వంటి అగ్ర నటులతో పలు హిందీ చిత్రాలలో నటించారు. రాజేంద్ర కుమార్ సరసన నటించిన ససురాల్లో మహమ్మద్ రఫీ గారు పాడిన తేరీ ప్యారీ ప్యారీ సూరత్కో అన్న పాట అశేష ప్రజాదరణ పొందింది. దానితో సరోజాదేవి పేరు దేశవ్యాప్తంగా మార్మ్రోగిపోయింది. పైగా బేటీ బేటే, ప్యార్ కియా తో డర్నా క్యా, దిల్ దియా దర్ద్ లియా, మేరా కసూర్ క్యా high, the train, జోరు కా గులాం సరోజాదేవి హిందీ సినిమాలకు కూడా అంతేలేదు.
यूं न अकेले फिरा करो, सबकी नजर से डरा करो। यूं न अकेले फिरा करो, सबकी नजर से डरा करो।
फूल से ज्यादा नाजुक हो तुम, चाल संभल कर चला करो। जुल्फों को गिरा लो गालों पर, मौसम की नजर ना लगे, चश्मे बदूर। तेरी प्यारी प्यारी सूरत को किसी की नजर ना लगे, चश्मे बदूर।
నటిగానే కాక మానవతామూర్తిగా కూడా బి. సరోజాదేవి గారు సమాజానికి సేవలందించారు. ప్రకృతి విపత్తుల సమయాలలో వారు చేసిన సేవ ఎప్పటికీ మరువలేనిది. వారు ఎవరితోనైనా మృదువుగా, ఆప్యాయంగా మాట్లాడేవారు. సభ్యతకు, సంస్కారానికి మారు రూపంగా మెలిగేవారు. విద్యా, సాంస్కృతిక సంస్థలకు విరాళాలిచ్చేవారు. కళాకారులకు తన కుమార్తె పేరు మీద పురస్కారాలిచ్చి గౌరవించారు.
పంతొమ్మిది వందల అరవై ఐదులో కర్ణాటక అభినయ సరస్వతి గౌరవం వారికి లభించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదును ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కన్నడ రాజ్యోత్సవ పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై రెండులో దేశంలోనే మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభై మూడులో తమిళ రాష్ట్రం ఇచ్చిన ఎంజీఆర్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ జీవన సాఫల్య పురస్కారం, రెండు వేల ఒకటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమిచ్చిన ఎన్టీఆర్ జాతీయ అవార్డు, రెండు వేల ఆరులో బెంగళూరు విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్, రెండు వేల తొమ్మిదిలో తమిళనాడు ప్రభుత్వం వారి కలైమామణి పురస్కారం ఇత్యాదులు బి. సరోజాదేవి గారి కీర్తి కిరీటంలో కలికి తురాయిలు.
నీవు లేక నిముసమైన నిలువజాలని,
నీవు లేక నిముసమైన నిలువజాలనే,
నీవే కాదా ప్రేమ నాలో విరియజేసినది,
నీవే కాదా ప్రేమ నాలో విరియజేసినది,
విరియజేసినది.
ఈ విరియజేసినది.
నీవు లేక నిముసమైన నిలువజాలని. ఆ
ఆ
ఆ లోకమంతా నీవుగానే నాకు తోచెనుగా,
లోకమంతా నీవుగానే నాకు తోచెనుగా.
మరువరాని మమతలేవో మదిని పూసెనుగా,
మరువరాని మమతలేవో మదిని పూసెనుగా, మదిని పూసెనుగా.
మదిని పూసెనుగా.
రెండు వేల ఇరవై ఐదు జులై నెల పద్నాలుగో తేదీన బెంగుళూరులో బి. సరోజాదేవి కీర్తిశేషులయ్యారు. బహుభాషల ఈ నటి అస్తమయంతో సినీ రంగంలో ఒక స్వర్ణయుగం ముగిసింది. చిలక పలుకుల ఈ కన్నడ కస్తూరి తనదైన నటనతో అభినయ సరస్వతిగా గుర్తింపు పొంది దేశ ప్రేక్షకుల హృదయాలలో నిలిచిపోయారు. ఏ భాషలో నటించినా హుందాగా నడుచుకొని ఆయా పాత్రలకు జీవం పోసిన బి. సరోజాదేవి చిరస్మరణీయురాలు.
గోరొంక గూటికి చేరావు చిలక, గోరొంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికి చేరావు చిలక. ఏ సీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఏ సీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, ఆదమరచి రేయి హాయిగా నిదురబో, గోరొంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికి చేరావు చిలక.
నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి, పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి. పలుకైన పలుకవా బంగారు చిలక, గోరంక గూటికి చేరావు చిలక. భయమెందుకే నీకు బంగారు మొలక, గోరంక గూటికే చేరావు చిలక.